రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి చెందిన ముప్పై మూడు మంది లబ్ధిదారులకు నలభై ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం స్థానిక గాంధీపురంలో ఉన్న ఎమ్మెల్యే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసంలో జరిగింది.
ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారికి అండగా నిలిచే ప్రభుత్వ విధానాలకు ప్రతిఫలంగా ముఖ్యమంత్రి సహాయ నిధి రూపంలో ప్రభుత్వం బాధిత కుటుంబాలకు ఊరట కల్పిస్తుందన్నారు. ఈ రోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ముప్పై మూడు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి నుంచి మంజూరు చేసిన నలభై ఒక లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల రెండు రూపాయలను అందజేయటం జరిగిందని తెలిపారు. నియోజకవర్గం పరిధిలో గత ఏడాది నుంచి ఇప్పటి వరకు మొత్తం నూట నలభై ఏడు మంది లబ్ధిదారులకి ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల నూట నలభై నాలుగు రూపాయలు మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కుటుంబాలకు సహాయం అందించడంలో ముందుంటుందన్నారు. కూటమి నాయకులు పాల్గొన్నారు.
దళితులకి, బలహీన వర్గాలకి, వృత్తిదారులకి అందరికీ పంగనామాలు పెట్టేసి పోయిన పరిస్థితి చూసాం. దోపిడీ రాజ్యం కొనసాగింది. దొంగలంతా ఒక్కొక్కళ్ళు ఇవాళ జైలు పాలయ్యే పరిస్థితి వస్తూ ఉన్నారు. అన్ని రంగాల్లో దోపిడీ జరిగింది. అలాగే మద్యపానంలో నుంచి వచ్చిన సంక్షేమ నిధిని కూడా పక్కదారి పట్టించి దోచుకుపోయాడు. ఇవాళ చంద్రబాబు గారు భారీ ఎత్తున సీఎం సహాయ నిధి నుంచి సీఎంఆర్ఎఫ్లో భారీగా సహాయం చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్ల దాకా కూడా వారి ప్రతి నియోజకవర్గంలో సహాయం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ మన నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే దాదాపుగా నూట నలభై ఏడు మందికి కోటి ఎనభై ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల నూట నలభై నాలుగు రూపాయలు, నూట నలభై ఏడు మందికి కోటి ఎనభై ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల నూట నలభై నాలుగు రూపాయలు వారికి అందించడం జరుగుతుంది. ఈరోజు ఈ రోజున ముప్పై మూడు మందికి నలభై ఒక్క లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల రెండు రూపాయలు ఇస్తున్నాం. ఒక్క రూపాయి కూడా ఎలాంటి ఖర్చు లేకుండా, ఎలాంటి మధ్య దళారీ లేకుండా సక్రమంగా అందేలాగా చర్యలు తీసుకుంటున్నాం. ఆ ఊరు పెద్దలను పిలుస్తున్నాం, వారి సమక్షంలో చెక్కులు ఇస్తూ ఉన్నాం. ఎక్కడ మిస్యూజ్ కాకుండా బాధితులకు వచ్చిన దాంట్లో వాటాలు కొట్టేయకుండా చూసే కార్యక్రమం అమలు చేస్తున్నాం. ఫలితంగా సక్రమైన విధానాల్లో పేదలకు అందుతూ ఉంది. ఈ సందర్భంగా కొన్ని ఆసుపత్రులకు హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నా, మీరు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది కదా అని అడ్డగోలు బిల్స్ వేసి మీరు ముఖ్యమంత్రి సహాయనిధి పెట్టుకునే విధానాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఆసుపత్రులకు హెచ్చరిక ఇది. కొన్ని ఆసుపత్రులు అసలు కంటే కొసరులాగా భారీ ఎత్తున బిల్స్ వేసి సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చుకునే పరిస్థితి మనటం అన్యాయం. ఇది పేదవాడి కోసం, వైద్య ఖర్చులు భరించలేని వాళ్ళ కోసం, అప్పుల పాలైపోతున్న ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసం చేసే సహాయాన్ని మిస్యూజ్ చేయొద్దని మాత్రం కొన్ని ఆసుపత్రులకు నేను హెచ్చరిక చేస్తాను. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు చెబుతున్నాం. ఇంత ఉదారంగా ఏదైతే ఒకటి వ్యసనానికి బానిసనైన వాళ్ళని బానిపించడం కోసం భారీ ప్రయత్నం నడుస్తూ ఉంది.
గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు లేకుండా చేసే కార్యక్రమం అమలవుతోంది. ఇవాళ వేలాది ఎకరాలని పంట లేకుండా చేసి, గంజాయి పంట లేకుండా చేసి రాష్ట్రానికి ఉన్న చెడ్డ పేరుని తొలగించేదానికి కార్యక్రమం నడుస్తూ ఉంది. భారీ ఎత్తున యంత్రాంగం తరలివచ్చి.